ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు ఏం చెప్తున్నారు అంటే, తల్లి నువ్వు కోరుకున్నది ఏది కూడా అసలు తీరడం లేదు అని నువ్వు ఎంతో కోపంగా ఉన్నావు కదూ, అసలు అది ఎందుకు తీరడం లేదు ఒక్కసారి నా నుదుటిను తాకి ఇది విను బిడ్డ, అసలు నిజానిజాలు ఏంటో మొత్తం నీకు అర్థమవుతాయమ్మా అని సాయినాథుడు చెప్తూ ఉన్నారండి. మరి ఈరోజు సాయినాథుడు చాలా అంటే చాలా మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఇక సాయినాథుడు ఏమి చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు, స్వయంగా మనం మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ కోరికలు తీరడం లేదని బాధగా ఉందా? అయితే వెంటనే నా నుదుటిని తాకమ్మా. ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలు, అలానే ఎన్నో రోజులుగా ఉన్న కోరికలు తీరకపోవడానికి గల కారణం తెలుసుకోవాలి బిడ్డ. దానికి కారణం తెలిస్తే నువ్వు ఎన్ని కష్టాలు, అలానే ఎన్నో రోజులుగా నువ్వు కోరుకున్న కోరికలు ఏంటో కూడా ఇప్పుడు నేను ఈ సందేశంలో చెప్తాను, శ్రద్ధగా విను. నువ్వు ఎన్నో రోజుల నుంచి, సంవత్సరాల నుంచి నీ మనసులో ఉన్న కోరిక తీరలేదని ఏడుస్తూ ఉన్నావు కదూ, ఎంతో కోపంగా ఉన్నావు కూడా, అడిగిన కోరిక తీరడం లేదు అని బాధపడుతూ ఉన్నావు. అందుకే ఈరోజు నేను అందిస్తున్న ఈ సందేశం ద్వారా నీ కోరిక తీరిపోతుంది బిడ్డ. ఇక ఎలాంటి ఆలోచనలు కూడా అసలు పెట్టుకోవద్దమ్మా. శ్రీరాముడు అంతటి వారికే ఆ హనుమంతుడితో అవసరం వచ్చింది. మరి మానవులం మనం ఎంత చెప్పు బిడ్డ, ఎవరికి అవసరం లేదు అని విర్రవీగకూడదు. కాలం అనేది చాలా శక్తివంతమైనదమ్మా. రూపురేఖలనే కాదు బిడ్డ, చేతిలో ఉన్న గీతలను కూడా మార్చగలదు. కనుక నీకున్న కష్టం అనేది చెప్పుకోవద్దు ఎవరికి. నీ కోరిక తీర్చే బాధ్యత నీ తండ్రిగా నాదే కదా. నువ్వు ఎంతో కోపంగా ఉన్నా సరే నీ బాబా చెప్పేది ఒక్కటే బిడ్డా, ఆ కోరిక ఎందుకు తీరడం లేదో కాస్త అర్థం చేసుకోమ్మా. ఈరోజు నువ్వు నా మీద నమ్మకంతో నా నుదుటిని తాకావు కదా, ఇక నిజం అనేది గ్రహించావు అంటే నీ కోరిక వెంటనే తీరిపోతుంది. అవును తల్లి, ఇతరులు నువ్వు పడేసి కుక్కకు పడేసింది తింటుంది కదా కుక్క, మనం పడేసింది దాన్ని చులకనగా చేసి చూడకూడదు. అయినా సరే అదే సింహం అయితే భయం, ఎందుకో తెలుసా, కష్టపడి వేటాడి తింటుంది కనుక బిడ్డ. అందుకే తినేది రొట్టె ముక్క అయినా సరే కష్టపడి మనకు మనం సంపాదించుకున్నది తింటే చాలు. ఎవరి దగ్గర ఎవరి చేతులు చేతులు చాచకూడదు. అర్థమైంది కదా? నువ్వు ఎంత కష్టపడి పనిచేస్తే నీ జీవితం అంత సుఖంగా సాగుతుంది. ఇక ముందు ముందు రోజుల్లో అంతా నువ్వు కూడా ఆనందంగా నీ వాళ్ళతో ఉండగలుగుతావు. ఇక ఈరోజు నీకు పలుకుబడి ఉంది అని నువ్వు తప్పులు చేయవద్దు. మాటలతో ఇతరులను అస్సలు బాధ పెట్టవద్దు. మనసుని గాయపరచుకోవద్దు, గాయపరచను వద్దు. గుర్తుపెట్టుకో. అసలు కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంది. అది నీకు ఇబ్బంది ఇచ్చింది తిరిగి ఇచ్చేసే వెళ్తుందమ్మా. జాగ్రత్తగా ఉండు. అర్థం చేసుకుంటే జీవితంలో నీకు ఏది ఎప్పుడు చివరిదో నువ్వు చెప్పలేవు. ఏ ఆట చివరిదో, ఇక నీ మాట చివరిదో నువ్వు చెప్పగలవా చెప్పు. అందుకే తల్లి, వీలైనంత వరకు ఇతరులను మంచిగా పలకరిస్తూ ఉండు, వీలైనంతగా అందరినీ కలుస్తూ ఉండు. అంతేగాని చివరి జ్ఞాపకాలే నీకు ఎప్పుడూ గుర్తుండిపోతాయమ్మా. జరిగిన దాన్ని నువ్వు ఒప్పుకోవాలి. ఇక ఉన్నదాని పట్ల నువ్వు శ్రద్ధగా ఉండాలి. విశ్వాసాన్ని ఉంచుకోవాలి. జరగబోయేదాన్ని ఆనందంగా ఆహ్వానించు. అది ఏదైనా సరే తప్పదు కదా. అది కర్మ సిద్ధాంతం ప్రకారం జరుగుతూ ఉంటుంది అని గుర్తుపెట్టుకో తల్లి. ఇక నువ్వు నీ సమస్యలతో చాలా అంటే కారణం అనేది ఉంటుంది, కానీ వద్దు లేదు అని చెప్పడం తెలియకపోవడమే ఈ కష్టం ఇతరుల విషయంలో నీకు వస్తుందని నువ్వు బాధపడుతున్నావు కదూ. నీ మనసు అడిగే గొంతెమ్మ కోరికలను కూడా వద్దని నువ్వు చెప్పలేకపోతున్నావు. ఇది కేవలం నీ దుస్థితి వల్లే దాపురించింది అని గుర్తుపెట్టుకో. నీ కోరిక అయితే ఎన్నో రోజులుగా నువ్వు తీరలేదు అని మదన పడుతూ ఉన్నావు. ఆ కోరిక కారణంగానే ఈరోజు నువ్వు ఈ కష్టాన్ని అనుభవిస్తున్నావు అని నువ్వు గమనించుకోవాలి తల్లి. ఆలోచించావా? నీకే అర్థమవుతుంది. ఏ కోరిక అయితే నువ్వు ఎప్పుడూ కోరుకుంటూ అనుభవిస్తూ ఉన్నావో, ఏ కోరిక అయితే తీరలేదు అని నిరంతరం బాధపడుతూ ఉంటావు. పుట్టుకతో ఎవరిది జీవితం పూలవనం కాదు కదా. ఏ ఒక్కరి జీవితం కూడా అలా ఉండదమ్మా. ప్రతిసారి జీవితాలు కూడా పడిచే లేచే కెరటాల్లాగా ఉండాలి. కానీ నువ్వు ఒక్కదానివే కాదు, ఈ భూమి మీద సమస్యలు అన్నవి అందరికీ లేకుండా ఎవ్వరూ లేరు, అందరికీ ఉన్నాయి. అయితే రేపటి రోజున సంతోషం వస్తుంది అన్న ఒక్క ఆశతోనే అందరూ నవ్వుతూ జీవిస్తూ ఉన్నారు. ఇది నువ్వు అలవాటు చేసుకో బిడ్డా. ఇదే జీవితం యొక్క రహస్యం. ఆస్తులు సంపాదించలేదు అని, కన్న వారి మీద కోరికలు తీర్చలేదు అని భగవంతుడి మీద ద్వేషం అనేది పెంచుకోకూడదు తల్లి. కానీ పెంచుకోవడం వరకే కదా కన్నవారి బాధ్యత కాపాడడం వరకే ఆ భగవంతుడి బాధ్యత కూడా. సంపాదించడం, సాధించడం అన్నీ కూడా నీ ప్రయత్నం మీద ఆధారపడి ఉంటాయని గుర్తుపెట్టుకోమ్మా. కష్టపడే దాంట్లోనే ఉంటుంది గౌరవం, మోసం చేసే దాంట్లో ఖచ్చితంగా పతనం అనేది మాత్రమే ఉంటుంది బిడ్డ. నిజాయితీగా నువ్వు ఉన్నంత వరకు ఒకరి ముందు నువ్వు నటించాల్సిన అవసరం లేదని మర్చిపోవద్దు. నీ బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవడం చాలా సులభమే, కానీ నీ గుణాన్ని ఉపయోగించి ఎదుటివారి మనసును నువ్వు గెలవడం ఎంతో కష్టం. ఈ లోకంలో డబ్బుతో పొందగలిగేది ఏది కూడా శాశ్వతం కాదమ్మా. కానీ కేవలం మనసుతో పంచే స్నేహం, ప్రేమ, ఆప్యాయతలు ఎప్పటికీ కూడా శాశ్వతమైనవి అని గుర్తుపెట్టుకో. స్నేహపూర్వకమైనవి కూడా నీ చుట్టూ అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం వారందరినీ కూడా నీ ఆత్మీయులుగా భావించి వదులుకోకుండా జాగ్రత్తగా కాపాడుకో తల్లి. అలాంటి వారి ప్రేమ నీకు ఎంతో గౌరవ మర్యాదలను తెచ్చిపెడుతుందమ్మా. ఈరోజు నువ్వు నా మీద నమ్మకంతో నా నుదుటిని తాకావు కదా. అసలు ఇప్పుడు నువ్వు నా నుదుటిని ఎందుకు తాకావు? ఎందుకు అని అంటే నీ బాబా నీకు ఏమి చెప్పినా సరే వెంటనే నువ్వు కోరిన ప్రార్థనలన్నీ తీరుస్తారు అనే నమ్మకంతోనే కదమ్మా తాకావు. ఎందుకంటే నువ్వు నా బంగారు బిడ్డవు కనుకనే నీ బాబా చెప్పినట్లుగా నువ్వు నడుచుకుంటున్నావు. అందుకే నీ సాయి ఏం చెప్తే అది నీ జీవితంలో జరుగుతుంది అని నమ్ముకుంటావు. కాలం ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదమ్మా. తల పొగరుతో తిరిగిన వాళ్ళను తల దించుకునేలా చేస్తుంది ఈ కాలం అనేది. చాలా శక్తివంతమైంది. తల దించుకుని బ్రతికిన వారిని కూడా ధైర్యంగా తల ఎత్తుకుని బ్రతికేలాగా చేస్తుంది. నవ్విన వాళ్ళని ఏడిపిస్తూ ఉంటుంది, ఏడ్చే వారిని నవ్వేలా కూడా చేస్తుంది. గుర్తుపెట్టుకో, కాలం చేతిలో అందరూ కీలుబొమ్మలుగా ఉండవలసిందే బిడ్డ. అసలు ఈ రోజుల్లో బంధం అనేది ఎలా ఉంది అంటే తామరాకు మీద నీటి బిందువులాగా ఉంది. జాగ్రత్తగా కాపాడుకో. నువ్వు సంతోషంగా ఉండాలి అంటే దానికి ఒక్కసారి ఒక్కటే దారి అని నువ్వు గుర్తుపెట్టుకో. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా, ఆలోచించకుండా ఉంటే చాలు, అదే నీ జీవితాన్ని సుఖమయం చేస్తుంది. గుర్తుపెట్టుకో బిడ్డ. ఆశపడి బాధపడడం కంటే ఏది కూడా ఆశించకుండా ప్రశాంతంగా ఉంటేనే దానిని మించిన ఆనందం అనేది ఈ లోకంలో ఇంకొకటి ఉండదమ్మా. ఈ ప్రపంచంలో కోరుకున్నది దగ్గరికి రాదు, అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, ఉన్నది నచ్చదు. ఇదే తల్లి జీవితం అంటే. ఎంత విచిత్రమో చూడు, నీకే అర్థమవుతుంది ఒక్కసారి. నీ జీవితంలో ఈ క్షణం ఏది నీ ముందు ఉందో, ఏ విధంగా నీ జీవితం గడుస్తుందో, ఇక ఆ జీవితాన్ని చూసి ఆనందపడు. అంతేకాని ఈ కష్టం ఎందుకు వచ్చింది అని బాధపడవద్దమ్మా. భగవంతుని పొరపాటును కూడా నిందించుకొద్దు బిడ్డ.
భగవంతుడు చేసేది ఏమీ లేదమ్మా. ఈ జన్మ నుంచి నువ్వు తెచ్చుకున్న కర్మనో లేదంటే ఈ జన్మలో నేను అనుభవిస్తున్నా అని భ్రమపడకు. మరణానికి మించిన సమస్య అనేది ఏదీ లేదు బిడ్డ. చావుకు మించిన భయం అనేది కూడా ఏమీ లేదు. అది వచ్చేలోపు నీ జీవితాన్ని సంతోషంగా ఉండేలాగా చూసుకో. అది వచ్చి నిన్ను పలకరించేలోపే నీ జీవితాన్ని ఎప్పుడు ఆనందమయం చేసుకో. అమ్మా, విజయం అనేది నీ జీవితంలో పట్టుదలతో నువ్వు సాధించాలి. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళి నీ గమ్యాన్ని గనక నువ్వు చేరుకోగలిగితే ఎంతకంటే ఇంకేం కావాలి చెప్పు. ఈ లోకంలో వచ్చేవి పోయేవి మూడే తల్లి: పేదరికం, వ్యాధి, డబ్బు. వచ్చినా వదిలిపోనివేంటో తెలుసా? కీర్తి, జ్ఞానం, విద్య. ఇవి పోతే రానివంటూ కూడా ఉన్నాయమ్మా. అవే మూడు: కాలం, యవ్వనం, పరువు. ఇవి మూడు పోయాయి అంటే మళ్ళీ తిరిగి వస్తాయా? రావు కదా. వెంట వచ్చేవి కాదు మాత్రం మూడేనమ్మా తల్లి. బిడ్డ, పాపం, పుణ్యం, నీడ ఇవి మాత్రం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు అర్థం చేసుకోగలిగితే నీ జీవితం ఎప్పుడు కూడా బాగుంటుంది. నీ జీవిత ఆశయాన్ని నువ్వు ఎప్పుడు కూడా వదులుకోవద్దు. నీ గమ్యాన్ని నువ్వు చేరేంత వరకు, నువ్వు దానిని సాధించే వరకు దాన్ని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుని అడుగు అడుగులు ముందుకు వేయాలి. అవును తల్లి, నువ్వు కోరిన కోరిక తీర్చలేదు అని నా మీద నువ్వు అలిగావు కదూ, కోపంగా ఉన్నావు కదూ. ఎందుకమ్మా? జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే ఖచ్చితంగా నీ ముందుకు వస్తుంది. ఏది ఎంతకాలం నీ దగ్గర ఉండాలో అంతవరకు మాత్రమే ఉండి వెళ్ళిపోతుంది. ఇక ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడు తిరిగి వెళ్ళిపోవాల్సిందే. ఇందులో ఏది కూడా నువ్వు ఆపను లేవు, మార్చను కూడా లేవు. ఇక నీ చేతిలో ఉన్నదల్లా ఒక్కటేనమ్మా, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ నువ్వు జాగ్రత్తగా తెలుసుకుని జీవించగలిగితే చాలు తల్లి, సంతోషంగా ఉంటావు. ఎటువంటి వ్యక్తినైనా సరే పరి పరిస్థితులు అనేవి మార్చేస్తున్నాయి బిడ్డ. సున్నితంగా ఉన్నవారిని కటువుగా, కఠినంగా ఉన్నవారిని సున్నితంగా, కాలంతో పాటు మనిషిలో మార్పు కూడా సహజమే బిడ్డ. ఎందుకు ఎప్పుడు కూడా ఒకేలాగా అందరూ ఉంటారు అని ఎవరిని అనుకోవద్దమ్మా. ఒకరి మీద అసూయ ద్వేషాలు నువ్వు పెట్టుకుని అవి జరగకుండా బాధపడడం కన్నా ముందుగానే నిన్ను నువ్వు నమ్ముకో బిడ్డ. ఎవరి మీద నమ్మకం పెట్టుకోవద్దు. ఈ ప్రపంచం అనేది ఎంతో వింతగా ప్రవర్తిస్తుంది. కాలం అనేది ఎటు వెళ్తుందో అర్థం కాని స్థితిలో ఉన్నారు అందరూ కూడా. అసలు అప్పట్లో మనుషులకు వయసుకు చూసిన మర్యాద ఇచ్చేవాళ్ళు, మరి ఇప్పుడు ఎలా ఉన్నారో చూడు తల్లి. మనుషుల వెనుక ఉన్న డబ్బుని, కేవలం ధనాన్ని చూసి మాత్రమే మర్యాద ఇస్తూ ఉన్నారు. ధనం ఉన్న వాళ్ళే గుణవంతులు అవుతున్నారు, గుణం ఉన్న వాళ్ళు దరిద్రులు అవుతున్నారు. నిజమే కదమ్మా. మరి కాలం ఇలాగే ఉండిపోదు. ప్రేమ లేని మనిషి ఈ లోకంలో ఉండరు, గాయం లేని గతము ఉండదు.
ఇక ఇవి రెండూ లేనిదే జీవితమే అసలు ఎవరికీ ఉండదమ్మా. బిడ్డ, ఎక్కడ తప్పు చేస్తున్నావో ఒక్కసారి గుర్తుపెట్టుకో. నీ కోరిక తీరడం లేదు అని మాత్రం ఏ రోజు బాధపడవద్దు. ఆ కోరిక తీర్చే బాధ్యత నీ సాయిదే. నీ సాయి తండ్రి ముందు నీ కోరికను పెట్టావుగా, ఇక అది తీర్చడానికి కాస్త సమయం అనేది పడుతుందిలే. సమస్య అనేది చిన్నదైనా పెద్దదైనా సరేనమ్మా, సామరస్యంగా పరిష్కరించుకోవాలి. అలాంటి చోట నువ్వు చిరుబురులాడావనుకో, ఎలా తల్లి, వాతావరణం అనేది మారిపోతుంది బిడ్డ. అప్పుడు ప్రతి చిన్న మాట కూడా వివాదంగా కనిపిస్తుంది. అనుబంధము అనేది నీకు సవ్యంగా బాగుండాలి అంటే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అవతలి వారికి ఇవ్వాల్సిందే. అప్పుడే కదా సమస్య అనేది చాలా చిన్నదైపోతుంది. నువ్వు చుట్టూ ఉన్న వాతావరణాన్ని గమనించి ఒక్కసారి ఎక్కడ ఎవరిని కూడా నొప్పించవద్దు. ఎవరికి కూడా కోపం తెచ్చే మాటలు అసలు మాట్లాడనే వద్దు. నువ్వు ఎంత సామరస్యంగా ఆలోచించి నీ పనులను నువ్వు సవ్యంగా చేసుకుంటూ వెళ్తావో ఇక నీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా అంతా అనుకూలంగా సానుకూలంగా మారిపోతూ ఉంటుంది. అప్పుడు నువ్వు అన్నీ మార్చుకోగలుగుతావు. అప్పుడే నువ్వు ఎంత ఎత్తుకు ఎదగగలుగుతావో గుర్తుపెట్టుకోమ్మా. బాబా, నేను ఎవరితోనూ మాట్లాడకపోతే నాకు పొగరు అని అనుకుంటారేమో అని నువ్వు భయపడుతున్నావు కదా. కానీ నీ మనసుకు ఎన్ని గాయాలు అయ్యాయో అది కేవలం నాకు మాత్రమే తెలుసు బిడ్డ. ప్రతి మనిషి వెనుక ఏదో ఒక తెలియని బాధ ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఆ విషయం నువ్వు గ్రహించాలి. నీకు అన్నీ అర్థమవుతాయి. అసలు ఒక్కొక్కసారి నీ మౌనమే సమాధానం కూడా అవుతూ ఉంటుంది. ఇప్పుడు నీకు అర్థం కాకపోయినా రాబోయే రోజుల్లో నీ పరిస్థితి నీకు అర్థం చేసుకుని ముందుకు వచ్చి నీకు కావలసిన వారే నీ కష్టంలో పాలు పంచుకుంటారు. ఎవరైతే నీ గురించి ఏమనుకుంటున్నారో అనేది పర్వాలేదు తల్లి, వదిలేసేయి. కానీ నీ వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపితే మాత్రం అస్సలు నువ్వు ఊరుకోవద్దమ్మా. ఒకరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపే హక్కు ఇక్కడ ఎవరికి కూడా లేదు బిడ్డ. నీ మనసు అనేది ఇప్పుడు కలత చెందింది కదూ, అంత అందుకే కదా బాధపడుతూ ఉన్నావు. మరి ఈరోజు నీ కోరిక తీరడం లేదని మాత్రమే కదా అలిగావు. ఇక మరి ఈరోజు నీ బాబా నీ కోసం నా నుదుటిని తాకమని చెప్పాను కదా. ఇక నువ్వు నా నుదుటిని తాకి కళ్ళు మూసుకుని నా ముందు కూర్చుని ఉన్నావు. ఈరోజు నువ్వు నేను చెప్పగానే నా నుదుటినే తాకావు కదా. నువ్వు ఎంతో అదృష్టవంతురాలువమ్మా. అవును బిడ్డ, అవును. ఇక నీకు రాబోయే రోజుల్లో సంతోషకరమైన జీవితాన్ని నీ సాయి అనుభవించబోయేలాగా చేస్తాను. ఇక నువ్వు ఆనందంగా ఉండడానికి సిద్ధంగా ఉండు. మిగతా పనులన్నీ నేనే చేస్తాను. నీ సాయి మాటలు నీకు ఊరటను ఇస్తున్నాయని అనుకుంటున్నావు కదా. ఎందుకంటే తల్లి, ఈరోజు నువ్వు నేను కనీసం నీకోసం నా మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో నా నుదుటిని తాకిన నా బిడ్డలకు ఇక ఏ విధంగా నీ జీవితంలో ఆనందం అనేది రాబోతుందో నీ బాబా చెప్పే మాటలు నువ్వు విన్న తర్వాత నీకు అర్థమైందని ఆశిస్తున్నాను. ఇవన్నీ నువ్వు అర్థం చేసుకుంటే నీ జీవనశైలి మార్చుకుంటావు. ఎవరికైనా సరే తల్లి మంచి చెప్తూ ఉండు. ఓపిక అనేది కొన్నాళ్లే ఉంటుందమ్మా. సహిస్తున్నారు కదా అని చెప్పి పదే పదే అలానే వినిపిస్తూ ఉంటే అదే ఓపిక నశించిపోతుంది. అది అర్థం కాక కొంతమంది చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నారు. అవన్నీ కాస్త జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండు. ఒక్కసారి వారికి మనసు విరిగిపోయిందా, దూరం పట్టడం మొదలుపెట్టారా, ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మళ్ళీ దగ్గర అవడం కష్టమే. అందుకే ఉన్నప్పుడే మనిషి విలువ తెలుసుకుని ఆ మనసు విలువ కూడా నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. కనుక ఈరోజు నీ సాయి నీకోసం తెచ్చిన ఈ సందేశం నీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నా బిడ్డ ఎప్పుడూ కూడా ఎలాంటి తప్పు చేయకూడదు అని నేను ఈ సందేశాన్ని నీకోసం తెచ్చానమ్మా. ఏ బంధంలో అయినా సరే నీకు అలసట అనిపించిందా, ఎవరైనా సరే నిన్ను నొప్పించి బాధ పెట్టారా, వాళ్ళు ఉంటే తక్షణమే వాళ్ళని దూరం చేసుకో బిడ్డ. ఎందుకో తెలుసా, వారి మనస్తత్వం వారికి నచ్చినట్లు ఉంటుంది తల్లి. వారి స్వభావం అలాగే ఉంటుంది. వారు నిన్ను ఏడిపించాలనే ప్రయత్నం అనేది చేస్తారు. కానీ నువ్వు వారిని చూసి భయపడుతూ ఏడుస్తూ అలాగే కూర్చుంటే నిన్ను వారు ఇంకా ఆ విధంగానే ఇంకా ఇంకా బాధ పెడుతూనే ఉంటారు. అలాంటి ప్రయత్నాలే చేస్తూ ఉంటారు. కనుక అలా ఉండవద్దు అని చెప్తున్నా. నువ్వు ఏదైనా సరే ధైర్యంగా ఉండాలి. నేను ఏదైనా సరే సాధించగలను అని నువ్వు నమ్మకంతో ఉండాలి. ఎదురు తిరగకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ ముందు అసలు భయపడవనే వద్దు. ఒక్కసారి భయపడ్డావా నిన్ను ఇంకా ఇంకా కిందకు తొక్కేస్తారు. కనుక భయపడకుండా ధైర్యంగా ఉండడం నేర్చుకో. నీకు తోడుగా నీ బాబా ఎప్పుడు ఉన్నాను కదా. ఇక సంతోషంగా ఉండమ్మా. నీ తండ్రి నీకు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు నీకు అవసరం లేదు. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ కంట కన్నీరు ఇక నీ జీవితంలో రానివ్వను. వస్తే ఇక అవి ఆనంద బాష్పాలు మాత్రమే. ఇక సంతోషంగా ఉండు. నీకు నా ఆశీస్సులు ఇస్తున్నాను బిడ్డ, ఆశీర్వాదాలు తీసుకో అంటూ సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో అర్థం పరమార్థం దాగి ఉంది కదూ. అదంతా మనకు అర్థమైంది కదూ. గొప్ప నమ్మకం ధైర్యం కలిగింది కదూ. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క సాయి బిడ్డకు షేర్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మిమ్మల్ని అందరినీ కలుసుకునేంత వరకు ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.